BIG TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
సాత్వికానందం ఎలా ఉంటుందంటే ఏదైనా విషయం బాగా అర్థం కాగానే ఒక ఆనందం కలుగుతుంది. అది జ్ఞానం వల్ల కలుగుతున్న ఆనందం. అది పరమార్థ జ్ఞానమే అక్కర్లేదు, ఏదైనా ఒక విషయం స్పష్టంగా అర్థమైతే ఒక ఆనందం కలుగుతుంది కదా. అలా జ్ఞానంతో పొందగలిగే ఒక ఆనందం సాత్విక ఆనందం. అయితే మొదటి రెండు కంటే ఇది బెటర్. కానీ ఈ సాత్వికం మనం అలవాటు చేసుకుంటూ ఉంటే అప్పుడు త్రిగుణాతీతం వైపు వెళ్ళగలం. త్రిగుణాతీత ఆనందం ఏమని చెప్పాం? అది శివానందం, అది బ్రహ్మానందం. మొదట చెప్పింది మర్చిపోవద్దు. అది త్రిగుణ అతీత స్థితికి వెళితే వస్తుంది. అందుకే నిస్త్రైగుణ్యో భవార్జున అన్నాడు భగవద్గీత కృష్ణ పరమాత్మ. ఈ మాట చెప్పినప్పుడు ఎన్ని భగవద్గీత వాక్యాలు వస్తున్నాయి చూడండి. దీని అర్థం ఏంటంటే ఎన్ని గ్రంథాలు పేర్లు చెప్పినా సనాతన ధర్మం ఋషి యొక్క హృదయం ఒక్కటే అని చెప్పడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం. నిస్త్రైగుణ్యో భవార్జున, త్రిగుణాతీత స్థితికి వెళ్ళొచ్చు. అది గుణత్రయ విభాగ యోగం లాంటివని చెప్తూ గుణాతీత స ఉచ్యతే అని ఎన్ని నిర్వచనాలు చెప్పారండి. గుణాతీతుడు ఎలా ఉంటాడు, లక్షణాలు ఉన్నాయి. ఈ గురు పూర్ణిమ సందర్భంలో భగవద్గీత ఒక్కసారి పరచుకుని ఓ 700 శ్లోకాలు వచ్చండి, చాలా సంతోషం. శ్లోకాలు రావాలి. ఒక్కసారి పట్టుకుంటే ఏం చెప్తున్నాడు అది? తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏనకేన చిత్తనికేత స్థిరమతి. అదండి సాధన అంటే అర్థం కూడా. ఆ స్థితి అసలు కనీసం రాలేదని బాధపడ్డా చాలు. ఆ గుణాతీతస్య ఉచ్యతే అని చెప్తాడు. స్థితప్రజ్ఞుల లక్షణాలు ముందు చెప్తాడు, గుణాతీతుల లక్షణాలు చెప్తాడు, పరాభక్తికి చెందిన వాళ్ళ లక్షణాలు చెప్తాడు. అంటే ముగ్గురు లక్షణాలు కాదు, ముగ్గురు ఒకే లక్షణం. అది తెలుసుకోవడం అద్భుతమైన అంశం. ఆ స్థితిలో కలిగే ఆనందం ఏముందో అది శుద్ధానందం. శుద్ధానందాన్ని బ్రహ్మానందం అంటారు ఇక్కడ. దాని పేరే శివానందం. అది ఎక్కడ లభిస్తుంది అంటే అది ఎక్కడో లోకాలకు పరిగెడితే రాదు. అది లోకాన్ని మించిపోయి ఉంది. లోకాలను మించి ఉందంటే మన వల్ల కాదు, ఫార్ అవే అనిపిస్తుంది కదా. కానీ లోకాలకు మించిపోయిన ఆనందం నీ హృదయంలో స్ఫురిస్తుంది. అది గొప్ప విషయం అండి. హిందూ మతం గొప్పతనం ఏంటంటే ఏ పరవస్తువు విశ్వమంతా ఉంటూ విశ్వాతీతంగా ఉందో అది నీ హృదయంలో ఉందని చెప్తుంది. అది గొప్పతనమైన అంశం ఇక్కడక్కడ. అందుకే ఎక్కడ రావాలి? హృది పునర్భవాభ్యాం. ఏ రూపంలో నీకు తెలియబడుతుంది? ఆనంద స్ఫురద అనుభవాభ్యాం. మొత్తం మీద శివశక్తులంటే ఏమిటి అక్కడ చూపించాడు ఆయన. యోగుల హృదయంలో సమాధి స్థితిలో, ఆ సమాధి స్థితి త్రిగుణాతీత స్థితి. ఆ సమాధి స్థితిలోకి వెళ్ళి త్రిగుణాతీతం తెలుస్తుంది. కానీ మూడు గుణాలకు తెలియబడవు. మూడు గుణాలతో మనం ఇవాళ ఉపనిషత్ క్లాస్కి అటెండ్ అయ్యి బాగా వింటే ఓ మేము చాలా హై లెవెల్కి వెళ్ళాం కానీ ఒక ఆనందం కలుగుతుంది. అది ఆ ఆనందం కాదు. అది ఏం చేయమంటారు? అది రజోగుణం కిందకి వెళ్ళిపోతుంది. అప్పుడే పరిగెడితే క్లాసిఫై చేసేవచ్చు మనం. సాత్వికానందం మనం ఏ ప్రిజుడిస్ లేకుండా గురువు దగ్గర కూర్చొని మంచి విషయం విన్నప్పుడు అర్థమైనప్పుడు ఆనందం కలుగుతుంది సార్, తాదాత్మ్యం, సాత్విక ఆనందం. అలాగే భగవన్నామస్మరణ చేసినప్పుడు నిజమైన భక్తులకు కలిగే ఆనందములు ఒళ్ళు పులకిస్తాయి. దాని సాత్వికోద్రేకం అన్నారు కృష్ణ శంకర భగవత్పాదుల వారు. అది ఎవరో కొంతమందికి హొయ్యలు మీర నడలు గల్గు సరసుని సదా కనుల చూచుచును పులక శరీరులై ఆనంద పయోధి నిమగ్నులై ముదంబునను యశము గలవారు ఎందరో మహానుభావులు. ఎంత గొప్పగా చెప్పాడు త్యాగరాజస్వామి వారు. కంఠావరోధ రామాంచాశ్రుభి పరస్పరం లపమానాహ పావయంతు కులాన్ని పృథివీంచ అంటారు నారదుల వారు.
అదే శంకర భగవత్పాదుల వారే బహువిధ పరితోష బాష్పపూర స్ఫుటపులకాంకిత చారుభోగ భూమిం చిరపద ఫలకాంక్షి సేవ్యమానం పరమ సదాశివ భావనాం ప్రపద్యే. ఆ శివభావన ఒక్కసారి హృదయంలోకి రాగానే ఒళ్ళు పులకించిపోయి ఆనందాశ్రులు రాలుతూ ఉంటే అంత గొప్ప శివభావాన్ని నేను ఆశ్రయిస్తున్నాను అన్నారు ఇక్కడ. అలాంటి ఆనందం సాత్విక ఆనందం, సాత్వికోద్రేకం. ఈ త్రిగుణాతీత ఆనందం ఉన్నదే దానికంటే పోయలేవట. ఒక్కటే ఇప్పుడు తెలిసిపోయింది సాత్వికమే ఫారవే అని. ఇంకా దానికి పైన ఉన్న ఆనందం అంటే అది అఖండ సమాధి స్థితిలో యోగి అనుభవించేటువంటి ఆనందం. అందులో ఆ బ్రహ్మతత్వంతో ఐక్యమైపోతాడు. ఆ శుద్ధమైన ఆనందం యోగుల హృదయంలోంచి స్ఫురిస్తుంది. ఆ ఆనందమే శివపార్వతులు అని అద్భుతమైన నిర్వచనం చెప్పిన శంకరుల ఆ శ్లోకం చూశారా? అక్కడికి వచ్చేటప్పటికల్లా ఆనంద స్ఫురద అనుభవాభ్యాం. బహుశా ఇలాంటి వాంగ్మయం సామాన్యులు రచించలేరు, ఆదిశంకరులు లాంటి యోగీశ్వరులు మాత్రమే రచించగలరు ఇక్కడ. అందుకే అటువంటి స్థితికి పొందినవాడు హృదయంలో స్వచ్ఛమైన ఆనందాన్ని అనిపిస్తాడు. The pure, అది ప్యూర్. అంతేకాదు అదే ఎప్పుడు ఉండే అసలు స్వరూపం అది ఇక్కడ. అలాంటి సత్యమైన శుద్ధమైన ఏ ఆనందం ఉందో సత్యశుద్ధానందము శివానందము, అది యోగులు హృదయంలో అనుభవిస్తారు. మొట్టమొదటి కళాభ్యాం విద్యాస్వరూపులుగా మొదలుపెట్టి విద్యల పరమార్థం చివరికి చూపించారు. విద్యల పరమార్థం ఏంటి? హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురదనుభవాభ్యాం నతి. నతి అంటే నమస్కార, ఇయం నమస్కార, నతిరియం అంటే ఇయం నతి, భవతు మే. ఇప్పుడు భవతు మే కలుపుకోవాలి. మే నతి ఇయం భవతు అంటే వారికి ఈ నమస్కారం. ఎవరికి? శివాభ్యాం నమః కలుపుకోవాలి. ఇక్కడ మొత్తం కలిపితే శివాభ్యాం నమః. మన మొదటి శ్లోకంలో మనకి ఇచ్చిన మహామంత్రం ఏమిటి? శివాభ్యాం అంటే శివశక్తిభ్యాం నమః, అది అర్థం. కానీ శివశక్తి అక్కడే చెప్పబడుతుంది. కానీ శివశక్తులు అంటే ఏమిటో తెలిసిపోయింది కదా. విద్యల స్వరూపులే ఉన్నవాళ్ళు వారే, చంద్రకళలను ధరించిన వారు వారు, ఇద్దరికి ఒకటే కనబడుతుంది ఇక్కడ. వాళ్ళు పరస్పర తపఫలంతో దొరికిన వారు, భక్తులు తపఫలములన్నీ ఇచ్చువారు. అటువంటి వారు లోకములకు శుభం కలిగించడమే స్వభావంగా కలిగినటువంటి వారు. వారు యోగుల హృదయంలో మాటి మాటికి కలుగుతూ యోగి ధ్యాన గమ్యం అన్నారు. అంతేగాని నా ధ్యాన గమ్యం అనలేదు, మధ్యాహ్న గమ్యం అని ఆయనకి తెలుసు. మా ధ్యానంలో ఏవేవో వస్తాయి ఆయన తప్ప, యోగుల హృదయంలో ఆయన తప్ప ఇంకేవిరో. కనుక యోగి వృద్ధ్యాన గమ్యం అనే మాటే ఆనంద స్ఫురధనుభవాభ్యాం అనే మాటలు అద్భుతంగా హృది పునర్భవాభ్యాం ఆనంద స్ఫురధనుభవాభ్యాం నతిర్యం భవతు శివాభ్యాం నతి అంటే శివాభ్యాం నమః. నతి అంటే నమస్కారం కదా. కానీ ఈ మంత్రం శివాభ్యాం నమః దీన్ని తీసుకుని భగవత్పాదులు వారు మళ్ళీ సకల భువన భూత భావనాభ్యాం జనన వినాశ విహీన విగ్రహాభ్యాం నరవర యువతీ వపుర్ధరాభ్యాం అని చదువుతున్నాం కదా. సతతమహం ప్రణతోస్మి శంకరాభ్యాం. అక్కడ మళ్ళీ శంకరాభ్యాం అని మళ్ళీ ద్వివచనం వాడారు. శంకరులు వాళ్ళిద్దరికి కూడా పేరు కూడా ఈయన శివులు శంకరులు కూడా. వాళ్ళెవరు? సకల భువన భూత భావనాభ్యాం. సకల భువనములు ప్రాణులు వీళ్ళందరినీ కలిగించడానికి కారణమైన వారు, వాళ్ళ అసలు కారణం. వాళ్ళ శరీరాలు ఎలా ఉంటే అంటే వాళ్ళ కలిగిన జగత్తుకి జననం వినాశనం రెండూ ఉన్నాయి. అంటే పుట్టుక పెరుగుట నశించటం ఉన్నాయి. వాళ్ళ వల్లే మూడు జరుగుతున్నాయి. కానీ వాళ్ళకి ఈ మూడు లేవుట. జనన వినాశ విహీన విగ్రహాభ్యాం, జననము వినాశము లేని స్వరూపాలుతున్నారు. వాళ్ళు నిజానికి ఏ రూపం లేని వారే, కానీ రూపం స్వీకరించిన ఆ రూపాలకి జననము వినాశనము ఉండదు. అంటే అర్ధనారీశ్వర స్వరూపం, పార్వతీ పరమేశ్వర స్వరూపం, నటరాజు రూపం, ఇవన్నీ నాశరహితం. జనన మరణ వికారములు లేని రూపములు కలవాడు. జనన వినాశ విహీన విగ్రహాభ్యాం నరవర యువతి వపుర్ధరాభ్యాం, అది మగ ఆడ శరీరంతో ప్రకాశించుతున్నవారు. ఇదంతా మళ్ళీ భగవచనమే. నరవర యువతి వపుర్ధరాభ్యాం సతతమహం ప్రణతోస్మి శంకరాభ్యాం. ఎంత అందమైన మాట చెప్పారు. కనుక శివాభ్యాం అనగానే శివశక్తిభ్యా నమః. ఇక్కడికి వస్తే మన సంస్కృతిలో ఒక అందమైన అంశం కనబడుతుంది, అర్ధనారీశ్వర స్వరూపం. ఈ అర్ధనారీశ్వరి దగ్గరే శివశక్తి కనబడుతుందండి. అంటే జగత్తంతా అర్ధనారీశ్వర తత్వమే, జగత్తంతా అర్ధనారీశ్వర తత్వమే, చివరికి రుజువవుతుందంతా కూడా. కానీ అర్ధనారీశ్వరుడు అనగానే హిందువులు పూజించే ఒక దేవుడు కాదు, విశ్వంలో ఉన్న ఒక సత్యం, విశ్వాతీతమైన ఒక సత్యం. ఆ సత్యమే మనకు ఆరాధింపబడుతుంది ఆ రూపంతో. ఆ సత్యమే అర్ధనారీశ్వర. అదేంటో పాశ్చాత్య సంస్కృతిలో విజ్ఞాన శాస్త్రవేత్తల్ని ఆకర్షించిన హిందూ స్వరూపాలు రెండు ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. వాళ్ళు దాని గురించి పెద్ద పెద్ద ఆర్టికల్స్ రాశారు జర్నల్స్లో. ఇక్కడ సైంటిస్ట్ అండ్ ఫిలాసఫర్స్, విదేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఫిలాసఫీ పరంగా సైన్స్ పరంగా ఒక రెండు విగ్రహాలు అంటే వాళ్ళకి బాగా ఇష్టంట. ఒకటేమిటంటే నటరాజస్వామి, రెండవది అర్ధనారీశ్వరుడు. అది ఎంత నచ్చిందో అర్ధనారీశ్వర తత్వం. ఈ అర్ధనారీశ్వర తత్వమే జగమంతా వ్యాపించింది. కానీ నిజానికి మొట్టమొదటి అర్ధనారి లేదు, నరనారి రెండూ లేని తత్వం ఉంది ఇక్కడ. స్త్రీ పుం భేదము లేని ఒక తత్వం ఉంది. అది స్త్రీ కాదు పురుషుడు కాదు, అవయవాలుగా నిర్ణయించుతామా? అందుకే ఆకారము వికారము లేనివాడే భగవంతుని యుగాల క్రితమే చెప్పిన భారతీయ సంస్కృతికి నమస్కారం. స్త్రీ ఆకారం పురుషాకారం లేవు భగవంతుడికి. అది నిరాకార నిరాకుల అని మీరే చెబుతున్నారు. ఆకారరహితమైనటువంటిది అది కేవలం చిద్రూపం, సద్రూపం, ఆనందరూపం. సద్రూప చిద్రూప ఆనందరూపములు మూడు. సత్తు చిత్తు ఆనందం తీస్తే కలిపి చూస్తే శాశ్వతమైన చైతన్య స్వరూపమైన ఆనందమే వారు.
అది సృష్టి ఏర్పడక ముందు అదే ఉంది. ఆ ఆనందమే శివశక్తి రెండును. కానీ అప్పుడు శక్తి ప్రకటింపబడలేదు, శక్తి ఆయనలో ఉంది. శక్తి ఎప్పుడు ప్రకటింపబడిందంటే ఆయన సృష్టి స్థితులు చేసేటప్పుడు ప్రకటింపబడింది. ఇది తెలుసుకోవాలి. అప్పుడు ప్రకటింపబడింది. అయితే సృష్టి స్థితిలయులు ప్రపంచంలో ఉన్న మేనిఫెస్టేషన్స్ ఇవి ఎవరి వల్ల ప్రకటింపబడ్డాయో వాడు శివుడు. ఏ శక్తి వల్ల ప్రకటింపబడ్డాయో ఆవిడ శక్తి. ఇప్పుడు ఆవిడ అన్నాను కానీ శక్తి, ఆవిడ ఆయన ఇద్దరు మగ కాదు స్త్రీ కాదు. అది మనం బాగా గుర్తుపెట్టుకుంటే అదొక తత్వం. అంతర్లీనమైన ఈశ్వరుల్లోని శక్తి ఏదైతే ఉన్నదో అది సృష్టి స్థితిలో చెయ్యదలచుకున్నప్పుడు బయటకు వచ్చింది. ఎప్పుడు? చెయ్యి దలచుకున్నప్పుడు. అక్కడ నన్ను నేను చేసుకోవాలి. ఇక్కడ ఆయన ఎందుకు తలచుకుంటాడు? ఊరికనే తలచుకుంటాడా అంటే దానికి పెద్ద రీజన్స్, రకరకాల కర్మలు అనుభవించడానికి తగ్గ జీవులను ఉత్పన్నం చేయాలని ఆయన సంకల్పించుకున్నాడు. అలా సంకల్పించుకున్నప్పుడు వచ్చింది. కనుక చెయ్యడం కంటే ముందున్నదేమిటి? సంకల్పం.
For more videos like this, subscribe Big TV channel.